స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే ఎవరు ఊహించిన కంటెస్టెంట్స్ అయితే ఈ వారం ఎలిమినేషన్ అయితే అవడం జరిగింది. అయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో పదకొండవ వారంలో ఫ్యామిలీ వీక్ కంప్లీట్ అవడంతో ఇంకా ఈ వీకెండ్లో ఈ వారానికి ఎవరు ఎలిమినేషన్ అవుతారా అనేది సోషల్ మీడియాలో చాలా ఆసక్తిని రేపుతుంది. అయితే ఇప్పటికే సోషల్ మీడియాలో అయితే అవినాష్, పృథ్వీ ఎలిమినేట్ అయినట్లు అయితే వైరల్ అవుతుంది ఈ న్యూస్. అయితే ఈ వారంలో మనకి ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్లోకి రావడం అయితే జరిగింది. ఇంకా ఓటింగ్ ప్రకారం చూసుకుంటే డేంజర్ జోన్లో ఉన్నది మాత్రం కంటెస్టెంట్స్ టేస్టీ తేజ, అవినాష్, పృథ్వీ. అయితే వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు అయితే ఈ వారం బిగ్ బాస్ హౌస్ని వదిలి బయటకు వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది తప్పగా. ఇంకా అయితే వీళ్ళ ముగ్గురులో నైంటీ పర్సెంట్ ఒకరు ఎలిమినేషన్ అవ్వాలి. కానీ అవినాష్ ఎలిమినేషన్ అయినట్లు తెలుస్తుంది. నైంటీ పర్సెంట్ ఈ వారం ఖచ్చితంగా అవినాష్ సేఫ్ అవుతాడు. ఎందుకంటే ఈ వారంలో అవినాష్ మరొకసారి మెగా చీఫ్ అవడం అయితే జరిగింది బిగ్ బాస్ హౌస్లో. అలానే ఎంటర్టైన్మెంట్ కూడా ఫుల్గా అయితే ఇస్తున్నాడని చెప్పుకోవచ్చు. అయితే ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అవినాష్ అయితే ఎక్కువగా సేఫ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది అవినాష్. ఇంకా డేంజర్ జోన్లో ఉన్నది మాత్రం పృథ్వీ. అయితే పృథ్వీ అయితే ఇంకా నైంటీ పర్సెంట్ అయితే బిగ్ బాస్ హౌస్ని వదిలి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇంకా పృథ్వీ అయితే ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ ఇంకా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఓటింగ్ ప్రకారం కూడా చూసుకుంటే ఈ విధంగా. మరి బిగ్ బాస్ హౌస్లో పృథ్వీ ఎలిమినేషన్పై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.